ఇగో గీ బద్మాష్ గాడు చూసిండ్రా, మందుల కోసం వచ్చి దుకాణంలో ఫోన్ ఎట్లా చోరీ చేసిండో. ఏవో మందులు కావాలనని మెల్లగా ఆడున్న గీ దుకాణంలోకి పోయిండు బద్మాష్ గాడు. ఇక ఈయన అడిగిన మందుల కోసం గీమె దేవులాడుతుంటే ఆడున్న ఫోన్ మీద పడ్డది వీని కన్ను. ఇక ఎంబటే ఆడున్న ఫోన్ తీసుకొని జేబులేసుకున్నాడు. బండి తొవ్వల పెట్టినా పక్కకు పెట్టొత్తా అని చెప్పి పోయిండట బయటికి. మరి గిడు నిజంగా మందుల కోసమే వచ్చిండో లేకపోతే మందుల పేరు మీద దుకాణం లేదన్నా చోరీ చేయాలనే వచ్చిండో గాని మెల్లగా ఫోన్ పట్టుకొని అవతల పడ్డాడు గిట్లా. అగో గిప్పుడే వత్తనని పోయిండు, మళ్ళత్త లేడైందని పరిశాన్ అయిందట అక్క. ఇక అటెనకాల ఫోన్ కోసం దేవులాడుతుంటే ఏడ ఫోన్ కానరాలేదట. ఇక ఎంబటే ఆడున్న సీసీ కెమెరాల చూసే వరకు దొంగోడు ఫోన్ ఎత్తుకపోయిన ముచ్చట బయట పడ్డదట గిట్లా. పట్నం ఉప్పల్ కాడున్న ఒక మెడికల్ దుకాణంలో జరిగింది ఇది. ఇక ఈ ముచ్చట మీద ఆడున్న పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేసే వరకు పోలీసోళ్ళు దొంగోని పట్టుకునే పనుల పడ్డారట. చూసిండ్రు కదా పబ్లిక్ దొంగలు ఎట్లా మోపైనరో. కస్టమర్ల పేరు మీద దుకాణంలోకి వచ్చి ఫోన్లను వస్తువులను గీ తిరిగా మాయం చేస్తున్నారు. జరా గిసొంటోళ్లతోని పైలం మరి.